విజయనగరం జిల్లా ఈసారి పోటా పోటీగా ఉంటుందంటే నిజమే అనిపిస్తుంది. రాజవంశీ కుటుంబం నుంచి ashok gajapathi raju కూతురు గారు ఈసారి రంగంలో దిగారు. కోలగట్ల వీరభద్రస్వామి డిప్యూటీ స్పీకర్ వైసీపీ తరపు నుంచి ఆవిడ ఆపోజిట్లో పోటీ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆవిడ మనతో ఉన్నారు. మేడం, ఈసారి విజయనగరం ఎలా ఉండబోతుంది?
విజయనగరంలో అయితే మాకు అద్భుతమైన మెజారిటీ రాబోతుందండి. ఎందుకంటే మనం చూస్తుంటే మనం ముందు చంద్రబాబు నాయుడు గారి టైంలో కానివ్వండి, ఎన్టీఆర్ గారి టైం నుంచి నాన్నగారు అందరూ చేసిన పనులు, డెవలప్మెంట్ అవనివ్వండి, సంక్షేమం అవనివ్వండి, యాక్చువల్గా చేసిన పనులు రీచ్ అయినాయి పబ్లిక్కి. అదొక యాంగిల్. ఇంకొకటి, ఈరోజున్న ప్రభుత్వంతో ప్రజలు చాలా విసిగిపోయారు. ఎందుకంటే డెవలప్మెంట్ ఎలాగో వాళ్ళు ఏం చేయలేదు, సంక్షేమం చేశారని చెప్తున్నారు కానీ సంక్షేమం కూడా ఏ విధంగా వాళ్ళు చేయలేదు. ఎందుకంటే మనం చూస్తుంటే ఈవెన్ పెన్షన్స్ కూడా వాళ్ళు వృద్ధులకి, వికలాంగులకి కూడా పెన్షన్లు కట్ చేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వంకే దక్కుతుంది. సో వాళ్ళు అది కూడా చేయలేదు కాబట్టి ప్రజలందరికీ అర్థమైపోయింది, ఈ 5 years వాళ్ళు ఏమీ చేయలేదు, ఉద్యోగాలు కూడా తీసుకురాలేదు, ప్లస్ మహిళలకి రక్షణ కూడా లేదు. Disha police station show work భాగంగా అది ఓపెన్ చేశారు. ఆ లాలే లేనప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశారు. అదే కాకుండా మళ్ళీ డ్రగ్స్ అనే పదార్థం మనకు అందరికీ తెలిసిన విషయమే. 22 మార్చ్లో మనకు వైజాగ్ పోర్ట్లో 25,000 కేజీస్ డ్రగ్స్ అక్కడ దొరికినాయి. అయితే అదే కాకుండా మన విజయనగరంకి ఏం దూరం ఏం కాదు, ఇక్కడ స్టేషన్ రోడ్ వెనకాతల 18 కేజీస్ డ్రగ్స్ అండి. అయితే వాళ్ళు ఏ విధంగా పరిపాలిస్తున్నారనేది మేమందరం అడుగుతా ఉన్నాం. యూత్కి అయితే జాబ్స్ లేవు, మళ్ళీ పిల్లలకేమో ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఎన్టీఆర్ గారి టైం నుంచి ఎంతో కష్టపడి ఆ ఎడ్యుకేషన్ విధానంగా మన రాష్ట్రాన్ని తీసుకువెళ్ళే విధానం ప్రయత్నం చేస్తుంటే, ఆ రోజుల్లో నాన్నగారు అయినటువంటి పూసపాటి ashok gajapathi raju వాళ్ళందరూ క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగేవారు, మీరు మోటివేట్ చేసేవారు, స్కూల్కి వెళ్ళండి, స్కూల్కి వెళ్ళండి. ఇప్పుడు మేము వెళ్తున్నప్పుడు మీరు ఏ క్లాస్లో చదువుతున్నారని మేము అడుగుతున్నాం. సో ఆ విధంగా ఎడ్యుకేషన్ వచ్చినప్పటికీ కూడా వీళ్ళు విజయనగరంలో ప్రత్యేకంగా 5 స్కూల్స్ మూసేశారు. సో మనం ఆలోచించాలి ఏ విధంగా ఈ ప్రభుత్వం వెనుకబడి తరంలో తీసుకువెళ్ళిపోతున్నారనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ashok gajapathi Raju గారు సీనియర్ కేంద్ర మంత్రిగా ఉన్నారు. గతంలో ఎన్నోసార్లు ఎంపీగా చేశారు. మాన్సాస్ ట్రస్ట్ కూడా ఆయన చూస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన కూతురుగా మీరు రాజకీయ అరంగేట్రం కూడా చేశారు. సో ఆయన మద్దతు ఏ విధంగా ఉంది?
His advice is always there. నా ఒక్కరికే కాదు, వారి అడ్వైస్ అయితే మొత్తం తెలుగుదేశం పార్టీ ఎవరైతే వారికి అడ్వైస్ తీసుకుంటారో అందరూ వస్తారు, అడ్వైస్ తీసుకుంటారు. నా కూతురుగా కూడా అడ్వైస్ ఇస్తారు, కార్యకర్తలు అందరికీ కూడా అడ్వైస్ ఇస్తారు. వారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, నేను ఉచిత సలహాలకి పనికొస్తానని చెప్తా ఉన్నారు. అడిగితే అడ్వైస్ ఇస్తారు, అడగని కూడా అడ్వైస్ ఇస్తారు.
ఓకే, అంటే ఈసారి మీ నాన్నగారు పోటీ చేయకుండా మీకే ఎందుకు ఇవ్వడానికి గల కారణం?
అంటే నాన్నగారికి వయసు అయిపోయిందని నాన్నగారు అంటున్నారు. సో నాన్నగారు నేను పోటీ చేయను అంటున్నారు. కానీ నేనైతే నన్ను పోటీ చేయమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు నేను పోటీ చేస్తున్నాను. అలాగే నాన్నగారు లాస్ట్ టైం ఎంపీగా నిలబడ్డారు. అయితే ఇప్పుడు ఎంపీ సీట్ అయితే కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఇచ్చారనమాట.
ఓకే, రాజవంశీగా వెళ్తున్నారా లేకపోతే ఒక TDP కార్యకర్తలాగా జనాల్లోకి వెళ్తున్నారా?
ఒక TDP కార్యకర్తగా నేను జనాలకు వెళ్తున్నానండి. నేను తెలుగుదేశం పార్టీతో పుట్టాను, పెరిగాను. తెలుగుదేశం పార్టీ నా ఫ్యామిలీ.
ఓకే, ఈసారి బరిలోకి కూడా ఆల్రెడీ కొలగట్ల వీరభద్రస్వామి ఆల్రెడీ దిగారు, మీరు కూడా రంగంలో దిగారు. ఇక్కడ కీలకంగా బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళతోటి ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
అయితే కోలగట్ల వీరభద్ర స్వామి అయితే అంత షో వర్క్ చేస్తారండి. వారు అన్నీ నేను చేశానని చేశానని చెప్పుకుంటున్నారు. కానీ ఏదో ఒక ట్యాంక్ కట్టేసి, ఎక్కడో ఒక చోట ట్యాంక్ కట్టేసి నేను నీళ్ళు తెచ్చేసాను అంటున్నారు. కానీ నీటి సోర్స్ అయితే తెలుగుదేశం పార్టీలోనే ముషిడిపల్లి స్కీమ్ కానివ్వండి, రివర్ లింకింగ్ స్కీమ్ కానివ్వండి, దాని ముందు మా పూర్వీకులైనటువంటి మహారాణి అప్పలకొండయ్యం కానివ్వండి. అయితే ఈ వాటర్ స్కీమ్ అయితే కేవలం వాటర్ విజయనగరంకి తెచ్చారంటే ఈదర్ మా ఫ్యామిలీ నుంచి జరిగింది, లేకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి జరిగింది.
రాజవంశీయుల దగ్గర నుంచి, అంటే మీ తాతల దగ్గర నుంచి కూడా ఇక్కడ ప్రధాన సమస్య వాటర్ సమస్య అనేది ఉంది. నేటికి కూడా ఆ సమస్య పూర్తి స్థాయిలో కూడా జరగలేదు. సో ఈసారి కూడా దాన్నే ఓట్ బ్యాంక్ కింద ఆ పార్టీ కానివచ్చు, ఈ పార్టీ కానీ మీరు కానివచ్చు వెళ్తున్నారు. ఇలాగ మళ్ళీ అధిగమించిపోతున్నారు ప్రజల్లోకి.
అంటే మనం లాస్ట్ టైం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 2017లో రివర్ లింకింగ్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టామండి. అయితే అది తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతిపాదించా ముందుకు తీసుకువెళ్ళాం. కానీ ఈ ఈ రివర్ లింకింగ్ ప్రాజెక్ట్ అయితే ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో దాని గురించి పట్టించుకోలేదు, ఎలాగుందో అలాగే వదిలేశారు. సో ఇప్పుడు మన ప్రభుత్వంలో వచ్చాక డెఫినెట్గా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకువెళ్తాం. చంద్రబాబు నాయుడు గారు మొత్తం state wide river linking project ముందుకు తీసుకువెళ్ళాలని ఒక ప్రణాళిక వేశారు. ఖచ్చితంగా మనం ప్రభుత్వం వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక డెఫినెట్గా మనం చేస్తాం.
రాజవంశీయుల తరపు నుంచి ప్రచారంలోకి వెళ్తున్నప్పుడు ఆదరణ రాజవంశీయుల కుటుంబం నుంచి వచ్చారని ఆదరణ తీసుకుంటున్నారా, TDP ప్రభుత్వం నుంచి వచ్చారని ఆదరణ తీసుకుంటున్నారా?
రెండు విధాలుగా తీసుకుంటున్నారండి. ఇప్పుడు నేను ఆ ఫ్యామిలీలో పుట్టాను. సో పూసపాటి వంశం అవనివ్వండి, TDP ఫ్యామిలీ అవనివ్వండి, రెండు విధాలుగా ఆదరణ ప్రజలు డెఫినెట్గా తీసుకువెళ్తున్నారు. ఎందుకంటే ప్రజలు చాలా ఆదరణ చూపిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు ఎప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఎప్పుడు ఈ రావణాసురు పాలెం అంతమవుతుందని ప్రజలైతే ఎదురు చూస్తున్నారు.
Okay, thank you madam.